bible లో Hannah గురించి మీరు వినే ఉంటారు. ఒక బిడ్డని కనాలని కోరుకున్నప్పటికీ ఆమె గర్భం దాల్చలేకపోయింది. ఆమె గొడ్రాలితనం వలన ఆమె ఎగతాళి చేయబడింది, హింసించబడింది మరియు గుండె పగిలే అంత బాధను అనుభవించింది. మౌనంగానే రోదించింది, ప్రార్థించింది. మీ జీవితంలో మీకేదైనా తీరని కోరిక ఉందా? బహుశా మీరు ఏదో ఒకటి బలంగా కోరుకుని ఉంటారు కదా. అది ఒక దైవికమైన వివాహమో, సమాధానం కలిగిన కుటుంబమో, వ్యాధి నుండి విడుదలో, వ్యాపారంలో అభివృద్ధో, పరీక్షల్లో పాస్ అవ్వాలనో, మీకు నచ్చిన కాలేజీలో సీట్ రావాలనో, లేక మంచి జీతం గల ఉద్యోగం కోసమో. అయితే మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళని చూసి అనుకోవచ్చు, అబ్బా వాళ్ళ లైఫ్ ఎంత బాగుంది, నా జీవితమే ఇలా ఏడ్చింది అని. అయితే గమనించండి, కొన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత దేవుడు Hannah ప్రార్థనకు సమాధానమిచ్చాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యంతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఇలా అంది, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు.